అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ట్రేడ్ వార్ని మరో లెవెల్కు తీసుకెళ్లారు. మా మాట వినకుండా ఇరాన్, రష్యాతో వ్యాపారం చేస్తారా అంటూ భారత్ వస్తువులపై పన్నుల మోత మోగిస్తున్నారు. ఇటు రష్యా చమురు, అటు ఇరాన్ బియ్యం, ఇప్పుడు అమెరికా పన్నులతో భారత ఆర్థిక వ్యవస్థకు అగ్ని పరీక్ష ఎదురవుతోంది. ట్రంప్ వైట్ హౌస్ లో అడుగుపెట్టినప్పటి నుండి బిజినెస్ మూడ్ లో ఉన్నారు. ఆయన లెక్క ప్రకారం ప్రపంచంలో ఏ దేశమైనా అమెరికాకు రూపాయి ఇవ్వాల్సిందే తప్ప తీసుకోకూడదు అన్న విధంగా ఉన్నారు. భారత్ నుండి వెళ్లే బట్టలు, నగలు ఏవైనా సరే అమెరికా బార్డర్ దాటాలంటే సగం రేటు పన్ను కట్టాల్సిందే. మీరు ఇరాన్తో దోస్తీ చేస్తూ వాళ్ళకు బియ్యం అమ్ముతారా, అయితే మాకు అదనంగా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఫైన్ కట్టండి అని కొత్త రూల్ పెట్టారు. అంటే మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ పన్ను కట్టాలన్నమాట. రష్యా దగ్గర పెట్రోల్ కొంటున్నారా, అయితే అమెరికాకు ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ పన్ను కట్టేలా చట్టం తెస్తామని భయపెడుతున్నారు. ట్రంప్ ఒక కలెక్షన్ కింగ్ లా బిహేవ్ చేస్తున్నాడు. ఈయన చూస్తుంటే దేశాధ్యక్షుడి కంటే ఊర్లో అందరి దగ్గర వసూలు చేసే పన్నులు బాబులాగా కనిపిస్తున్నాడు. ఆయన దగ్గర రెండే రెండు మాటలు ఉన్నాయి, టారిఫ్ మరియు ట్రేడ్ వార్. మోదీ గారితో హౌడీ మోదీ అని హగ్గులు ఇస్తారు, తీరా ఇంటికి వెళ్ళాక మీ వస్తువుల మీద పన్ను పెంచేశా బ్రో అని మెసేజ్ పెడతారు. అంటే ముందు ముద్దు వెనకాల పన్ను అన్నమాట. మేము దేన్నైనా అమ్ముతాం కానీ మీ దగ్గర ఏది కొనను అనేది ఆయన పాలసీ. ఆయన గనుక షాప్ పెడితే కస్టమర్లు వస్తువు కొనక్కర్లేదు, షాప్లోకి వచ్చినందుకే ట్యాక్స్ కట్టే చాలు అనే అనే విధంగా ఉన్నారు. ఇరాన్తో వ్యాపారం చేస్తే పన్ను, రష్యాతో చమురు కొంటే పన్ను, రేపు పొద్దున ఎవరైనా గట్టిగా గాలి పీల్చినా పన్ను, అమెరికా గాలి ఇటు వచ్చినా పన్ను అనే విధంగా ఉంది మన ట్రంప్ తాత పరిస్థితి. మన ట్రంప్ తాత ఉద్దేశం ఒక్కటే, భారతదేశాన్ని తన దారిలోకి తెచ్చుకోవడం, ఇరాన్ రష్యాలతో మనకున్న సంబంధాలను తెంచుకోమని ఒత్తిడి చేయడం. కానీ మన ట్రంప్ తాత తెలియని విషయం ఏమిటంటే ఆయన అనుకున్నవన్నీ జరగవని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.